నమస్తే మిత్రులారా, 18వ తారీఖు మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ నాయకుడు ఇడ్మాతో పాటుగా 6 చనిపోవడం, ఆ తర్వాత తెల్లారి అంటే 19వ తారీఖు రాష్ట్ర కమిటీ మెంబర్ టెక్ శంకర్తో పాటుగా మరొక 7 మావోయిస్టు పార్టీ సభ్యులు నాయకులు చనిపోవడం అనేది ఉందో ఇది ఒక తీవ్రమైన చర్చగా కొనసాగుతుంది. అది అంటే ఈ రెండు ఎన్కౌంటర్లకు సంబంధించింది పోలీస్ అధికారులు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన డీజీపీ ప్రకటనలు ఏవైతున్నాయో అక్కడ తూర్పుగోదావరి అల్లూరి జిల్లా అనేది ఏదైతుందో మారేడుపల్లి అడవి లోపట ఇక్కడ ఎదురుకాల్పులైనాయి. ఎదురుకాల్పులు అయినప్పుడు ఏంటంటే చనిపోయిన విషయాన్ని చెప్పడం జరిగింది. అది అంటే ఈ ఎదురుకాల్పులు అనేటి ఏవైతున్నాయో సాధారణంగా దేశం లోపట అనేక సందర్భాల లోపట కూడా అంటే ఎదురుకాల్పులు జరిపినప్పుడు అంటే బూటకు ఎన్కౌంటర్ చేసి కూడా ఎదురుకాల్పులు అనడం అనేది ఇది సహజంగా ఇది చాలా సందర్భాల్లో మారిపోయింది. కొన్ని సందర్భాల్లో లోపట ఎన్కౌంటర్లు జరిగిన నిజమైన ఎన్కౌంటర్లు కూడా జరిగిన మాట వాస్తవమే, జరగలేదని కాదు, నిజమైన ఎన్కౌంటర్లు జరిగినాయి. ఉదాహరణకు కరిగుట్టలో జరిగింది. కరిగుట్టలో కూడా జరిగినది ఏదైతుందో అది వాస్తవంగా అంటే అక్కడ మావోయిస్టులు తుపాకులతోటే ఉన్నారు, సరే పేషెంట్లు ఉన్నారు, పేషెంట్లు ఉన్నప్పుడు కూడా వాళ్ళ పైన కాల్పులు చేశారు, పట్టుకొని కూడా చంపారు, లేదా కొన్ని సందర్భాలు నిజమైన ఎన్కౌంటర్లు కూడా అయినాయి. కానీ అవి వేరు. ఇప్పుడు ఇక్కడికి వచ్చే వారికి ఏంటంటే ఇవి ఎదురుకాల్పులు అనేవి ఏవైతున్నాయో ఇవి నిజమైన ఎదురుకాల్పులా లేదా ఇది బూటక ఎన్కౌంటరా అనేది కనుక మనం గమనిస్తే అంటే మనకు అనేకమైన అనుమానాలు కూడా ఈ ఎన్కౌంటర్ సందర్భంగా వస్తాయి. మొట్టమొదటిగా మనకు వచ్చే ఒక అనుమానం ఏంటంటే అక్కడ అంటే ఇడుమాతో పాటుగా బెటాలియన్ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అంటే దక్షిణ బస్తర్ కేంద్రంగా వాళ్ళు పనిచేస్తున్నారు వాళ్ళు, లేదా దండకారణ్యంలో ఉంటారు. మరి దండకారణ్యం ఉన్న వాళ్ళు అంటే ఇక్కడి నుంచి ఏంటంటే తూర్పుగోదావరి జిల్లా అంటే నది దాటాలి, రోడ్లు దాటాలి, అనేక ప్రాంతాలు దాటుకుంటూ దాదాపుగా కూడా ఏంటంటే కనీసం ఒక నెల రోజులు చాలా కష్టంగా అంటే అదంతా కూడా పోలీస్ కంట్రోల్లో ఉన్న ఏరియా. ఇప్పుడు అక్కడ ఎవరు మావోయిస్టులు ఎవరూ లేరు, చాలా కాలం క్రితమే అక్కడ మావోయిస్టులు లేకుండా అయిపోయింది. తూర్పుగోదావరి జిల్లా అయితే 20 సంవత్సరాల క్రితమే దాన్ని వదిలేసిండ్రు. కాబట్టి అలాంటి ప్రాంతానికి అంటే ఇడుమ అక్కడికి ఎందుకు పోతాడు, అవసరం ఏంటి అని అనుకున్నప్పుడు అక్కడ రక్షణ ఇచ్చే ప్రాంతం అయితే కాదు అది. కాబట్టి రక్షణని ఇవ్వకుండా తను ఉన్న అంటే తను నమ్ముకున్న తనకు అర్థమైన ప్రజలు ఆ మొత్తంగా కూడా ఇప్పుడు దక్షిణ బస్తర్ ప్రాంతంలో పట్ల అక్కడ గ్రామాల అన్నిటి కూడా ఏంటంటే ఇడుమకు తెలుసు, ప్రజలు తెలుసు. అక్కడ ప్రజలు కూడా ఏంటంటే ఆయనకు కాన్ఫిడెంట్ గానే అన్ని రకాలు కూడా మద్దతు చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి దానిని వదిలేసి అక్కడికి పోవడం అనేది ఉందో ఇది ఒక చాలా తీవ్రమైన అనుమానంగా ఇది జరగటానికి వీల్లేదు అనేది ఉందో ఇక్కడ మనకు కనపడుతున్న విషయం. అది మొట్టమొదటి విషయం. రెండో విషయం అక్కడ మనకు కనపడుతున్నది ఏంటంటే ఆయుధాలకు సంబంధించి వచ్చినప్పుడు ఆయుధాలు అనేవి ఏం దొరికినాయి అక్కడ అంటే బెటాలియన్ అంటేనే దాదాపు 200 మంది లేదా 150 మంది అంటే లేదా కొన్ని సందర్భాల్లో విడిపోయినప్పటికీ 50 మంది అయినా ఉంటారు కదా, 30 మంది ఉంటారు కదా. కాబట్టి ఆ సంఖ్య కూడా ఏమీ లేదు. ఆ సంఖ్య కూడా తనతోటి ఉండవలసిన మెంబర్స్ ఎవరైతే ఉన్నారో అంటే శిక్షణ పొందిన ఒక నమ్మకమైన ముఖ్యమైన క్యాడర్ కూడా ఎవరూ లేకుండా ఇప్పుడు అక్కడ చనిపోయిన సంఖ్య చూస్తే ఏంటంటే 6 ఉన్నారు, అందులో తన భార్య ఉన్నది, మరి కొంతమంది సభ్యులు ఉన్నారు. వాళ్ళ దగ్గర దొరికిన ఆయుధాలు కూడా మనం గమనిస్తే అంటే 3 12 బోర్లు అని అంటే చాలా అవి నాసీ రకమైనవి, పార్టీ తయారు చేసుకున్న వెపన్స్ అవి, పిస్టలు, రివాల్వరు ఉండి ఇవి ఈ ఆయుధాలు అనేవి ఏతున్నాయో అంటే బెటాలియన్ లోపల తన పైన తీవ్రమైన కేంద్రీకరణ ఉన్నప్పుడు, బలగాలు కేంద్రీకరించున్నప్పుడు కానీ ఆయుధాలతో ఉండడం అనేది కూడా అదొక విచిత్రమైన అనుమానాస్పదమైన విషయమే. తర్వాత ఇదే కాదు, తర్వాత మరొకటి కూడా ఏంది అంటే ఆ బట్టలు కూడా ఏంటంటే అవి గమనిస్తే అసలు ఆ కొత్త బట్టలు వేసుకొని గుండీలు పట్టి పట్టకుంటున్నా అంటే ఆ డ్రెస్సులను చూస్తే కూడా ఏంటంటే తీవ్రమైన అనుమానాస్పదంగా ఉంది. తర్వాత ఇది మాత్రమే కాదు, ఇప్పుడు ఇది ఇంకొకటి కూడా ఏంటంటే మనకు ఒక ముఖ్యమైన విషయము ఏంటంటే ఇప్పుడు అక్కడ సేమ్ అంటే అదే రోజు ఎన్కౌంటర్ అయిన పొద్దునట్టు ఎన్కౌంటర్ అయితే తర్వాత మరొక 2-3 గంటల లోపల కూడా మనకు వచ్చిన వార్తలు ఏంటంటే విజయవాడ లోపట లేకపోతే ఏలూరు లోపట తర్వాత చుట్టూ ఒక 4 జిల్లాల లోపట కూడా అంటే 70 మంది వరకు కూడా ఏంటంటే అరెస్ట్ అయినరు, వాళ్ళంతా మావోయిస్టులు అనే విషయాన్ని కూడా ఏంటంటే ఆ రోజు మీడియా లోపల వచ్చింది. అంటే ఒక వంక 70 మంది అరెస్ట్ అయినా చెప్పారు, మరొక వంక వాళ్ళందరినీ కూడా వాళ్ళు ఎవరు ఏమిటని చెప్పకుండా వాళ్ళ పేర్లు చెప్పకుండా కొంతమంది మావోయిస్టు నాయకులు ఉన్నారనే విషయాన్ని కూడా ఏంటంటే అదే పోలీసు వర్గాలు వాళ్ళు ప్రకటించిండ్రు. ప్రకటిస్తూనే వాళ్ళ కాడ ఆయుధాలు దొరికినాయి, మందుగుండు దొరికింది, బాంబులు దొరికినాయి, వీళ్ళంతా కూడా ఏంటంటే 70 మంది చంద్రబాబును చంపడానికి వచ్చిండ్రు అని చెప్పి కూడా ఏంటంటే ఒక ప్రచారాన్ని కూడా ఏంటంటే స్టార్ట్ చేసిండ్రు. కాబట్టి మొత్తం గమనిస్తే ఏమర్థమవుతుంది, వాస్తవంగా 70 మంది ఒక చంద్రబాబు చంపడానికి పోతారా? ఇది ఏమాత్రం కూడా 70 మంది యాక్షన్ ప్రపంచం ఇక్కడే కాదు ఎక్కడైనప్పటికీ మావోయిస్టు పార్టీ చరిత్రలో ఒకటైతే మంచిగా ఉన్నప్పుడు వాళ్ళ బలంగా ఉన్నప్పుడు కూడా ఏంటంటే వాళ్ళ ఒక యాక్షన్ పంపాలనుకుంటే 4, 3, 5 తప్ప ఎట్టి పరిస్థితులు కూడా ఎక్కువ పోలేరు కూడా. కాబట్టి అలాంటిది 70 మంది అన్నట్టు 70 మంది ఎట్లా యాక్షన్ చేస్తారు? 70 మంది యాక్షన్ అంటే అది ఎక్స్పోజ్ అవుతుంది కదా. అంటే ఈ రకంగా ఒకేసారి బాంబులతోటి వీటితో పోవడం అనేది అవుతుందో అది అసలు అబద్ధం ఇది. ఎందుకనంటే ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ సౌత్ బస్తర్ లోపల బలగాల దాడుల మధ్యనే వాళ్ళు ఇబ్బందులు పడుతుండ్రు. మరి అక్కడే లేకుండా అక్కడ చంపడానికి పోయినడేదో ఇది కూడా ఒక కట్టుకథలాగా కనపడుతుంది తప్ప మరొకటి ఏమి లేదు. ఏమి లేకపోవడం కాకుండా కూడా తిరిగి మళ్ళీ మరి అందులో నుంచే కదా మళ్ళీ 7గురిని తెల్లారు చంపింది. అంటే ఇడుమా చనిపోయిన రోజు సాయంత్రము మొత్తంగా మీడియా వార్తలు విజయవాడలో దొరికిందని చెప్పిండ్రు. మరి అందులో నుంచే మళ్ళీ తెల్లారే వరకే మళ్ళీ సేమ్ ఇడుమా చనిపోయిన కాడ కూడా మళ్ళీ 7 అంటే చంపేయడం అనేది ఇది ఏమనుకోవాలి? ఇదంతా కూడా కట్టుకథ. ఈ కట్టుకథ అనేది పూర్తిగా ఇది అంటే మావోయిస్టు పార్టీలు సభ్యులు లేదా ఇడుమా అంటే వాళ్ళు బయటికి పోయినప్పుడు, విజయవాడకు పోయినప్పుడు, మరో పట్నం పోయినప్పుడు లేదా పోతున్నప్పుడే వీళ్ళను ఒక ట్రాప్ ద్వారానే ఇక్కడ పట్టుకొని అరెస్ట్ చేసి చంపినది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకు పోయినరు అనుకున్నప్పుడు పోయటానికి కారణాలు అంటే మావోయిస్టు పార్టీ అంటే గమనిస్తే తన యొక్క సర్క్యులర్లో చెప్పినట్టుగా 2024 ఆగస్టులో మావోయిస్టు పార్టీ పొలిట్ బ్యూరో మీటింగ్ అయింది. ఆ మీటింగ్ లోపల వాళ్ళు స్పష్టంగా రాసుకున్న విషయం ఏంటంటే మావోయిస్టు పార్టీ అనేది అవుతుందో అంటే ఒకనాటిలాగా ఇవాళ పరిస్థితి లేదు, అది చాలా అననుకూల పరిస్థితులు పెరిగినాయి. ప్రజా ఉద్యమాలు నిర్వహించడంలో కానీ, ప్రజా సంఘాలు నిర్మించడంలో కానీ, రిక్రూట్ పెంచడంలో పట్ల కానీ, లేదా ప్రచారం చేయడంలో కానీ, యుద్ధం చేయడంలో కానీ చాలా తీవ్రమైన అంటే ఇబ్బందులు వచ్చినాయి, ఆటంకాలు ఏర్పడ్డాయి, ముందుకు పోలేకపోతున్నాము. కాబట్టి ఈ పరిస్థితుల పట్ల కూడా అంటే ఈ మార్పులు ఏ రకంగా చేయాలనే విషయంలో పట్ల కూడా అందులో పట్ల ఆ సందిగ్ధం అనేది ఉంది. కాబట్టి అక్కడి నుంచి ఏం చేయాలని అనుకున్నారు, ఒక వంక అంటే ఎన్కౌంటర్లు సీరియస్గా అవుతున్నాయి, నష్టపోతున్నాం. కాబట్టి ఈ అనారోగ్యంగా ఉన్నోళ్ళు, వయసు మీద పడిన వాళ్ళు అనేక మంది కూడా పార్టీలో పట్ల ఉండి కాబట్టి ఇబ్బందులు ఎదుర్కోవడం మూలంగా వ్యక్తిగతంగా వాళ్ళకు ఇబ్బంది ఉన్నది, వాళ్ళకు మాత్రమే కాకుండా కూడా వాళ్ళకు రక్షణ ఇవ్వాలనుకున్న కానీ అనేక సంఖ్య కూడా ఇబ్బంది ఉన్నది. కాబట్టి ఈ దృష్టిలో పెట్టుకొని వాళ్ళు సరెండర్ కావాలి, అనారోగ్యంగా ఉన్నోళ్ళు, వయసు మీద పడ్డోళ్ళు, కాబట్టి వీళ్ళు సరెండర్ కావాలి అనేది ఏంటంటే వాళ్ళు ఒక నిర్ణయం చేశారు. దీంతో పాటుగా మరొక నిర్ణయం కూడా వాళ్ళు చేసింది ఏంటంటే కొంతమంది సరెండర్ కావడానికి ఇష్టం లేని వాళ్ళు, లేకపోతే పార్టీ కూడా ఏంటంటే అందరినీ అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా ఏదైతుందో రక్షణ అనే సమస్యగా ఏర్పడ్డది కాబట్టి కొంతమందిని కూడా వేరు వేరు ప్రాంతాల పోయి సెటిల్ కావాలి. సెటిల్ కావడం అని అంటే 6 నెలలు లేదా ఏడాది వాళ్ళు కూలి పని చేయడం కానీ, లేదా చిన్న వ్యాపారం చేయడం కానీ ఏదో ఒక రకంగా వాళ్ళు జీవించాలి రహస్యంగా. మావోయిస్టు పార్టీ అంటే లాగా కాకుండా రహస్యంగా జీవించాలి, బయట బతుకుతూ, అది ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, తమిళనాడు కావచ్చు, ముంబై, మహారాష్ట్ర కావచ్చు, ఇంకెక్కడైనా కావచ్చు, దేశంలో ఎక్కడైనా కానీ. కాబట్టి అది వాళ్ళు ఎంచుకున్న విధానం అది. మరొక వంక ఇతర ప్రాంతాలకు కూడా తరలిపోవాలి, తర్వాత చిన్న బలగాలుగా ఉండాలి, పెద్ద సంఖ్యలో ఉండకూడదు అనేది ఏంటో వీళ్ళు అనేకమైన నిర్ణయాలు చేసుకున్నారు. ఈ నిర్ణయాల భాగంగా కూడా ఏంటంటే ఇప్పుడు విజయవాడకు ఈ సంఖ్య రావడానికి ఏదైతుందో మనకి ఇక్కడ ఇది కారణంగా కనపడుతుంది. కారణమే కాదు, మనకు రామచంద్రారెడ్డి, సత్యనారాయణ రెడ్డి సీసీ మెంబర్లు ఎవరైతుండ్రో, కోసదాదా, రాజుదాదా పేరు మీద ఉన్న వాళ్ళు మనకు సెప్టెంబర్ లోపట అక్కడ రాయపూర్, బిలాస్పూర్, ఛత్తీస్గఢ్ లోపట కూడా వాళ్ళు ఆ రకంగా సెటిల్ అయిన వాళ్ళు ఎవరైతుండ్రో వాళ్ళు అక్కడ పట్టుబడి అరెస్ట్ అయ్యి కూడా చనిపోయిన విషయాలు కూడా మనకు తెలిసిన విషయాలే. కాబట్టి ఇక్కడ గమనిస్తే మావోయిస్టు పార్టీ ఏదైతుందో వీళ్ళు ఎంచుకున్న పద్ధతి ప్రకారంగా, ఇడుమా వాళ్ళు ఎంచుకున్న పద్ధతి ప్రకారంగా వాళ్ళు ఇక్కడికి సెటిల్ కావడానికి పోయినరు. ఇంకా ఎక్కడికి పోయే వాళ్ళు అక్కడి నుంచి కూడా కొన్ని ఇతర ప్రాంతాలకు కూడా పోవచ్చు. కానీ వాళ్ళు పోకముందుకే అంటే మొదటి నుంచి అదొక ట్రాప్ ఉంది కాబట్టి అంటే వాళ్ళ చుట్టూ కూడా ఇవాళ మావోయిస్టు పార్టీని దెబ్బతీయడానికి ఇన్ఫార్మర్ నెట్వర్క్ అనేది చాలా బలంగా కొనసాగింది. పార్టీలో కోవర్ట్స్ పంపడం కానీ, లేదా గ్రామ సంఘ నాయకులు ఇన్ఫార్మర్స్ తయారు చేసుకోవడం కానీ, లేదా బయట సహకరించే వాళ్ళు, అది సమాచారం పేరు మీద సహకరించే వాళ్ళు, మెడిసిన్ ఇచ్చే వాళ్ళు సహకరించే వాళ్ళు, అనేక రూపాల్లో పట్టకూడదంటే వీళ్ళు ఏదైతుందో ఒక ఇన్ఫార్మర్ నెట్వర్క్ డెవలప్ అయిన పరిస్థితుల్లో ఒకటి కూడా వాళ్ళ యొక్క ప్రమాదంలో పడి అరెస్ట్ అయ్యి చనిపోయినట్టుగా మనకి ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి ఇప్పుడు మావోయిస్టు పార్టీ కూడా ఆ ప్రకటన కూడా చేసింది, విజయవాడలో కూడా వీళ్ళు దొరికిండ్రు, 15వ తారీఖు దొరికిండ్రు అనే విషయాన్ని కూడా వాళ్ళు చెప్తుండ్రు. కాబట్టి అయితే ఇందులో 15వ తారీఖు దొరికిన దాంట్లో కూడా ఇడుమా గురించి చెప్పిండ్రు, టెక్ శంకర్ గురించి చెప్పిండ్రు, కానీ మిగిలిన 70 మంది గురించి వాళ్ళు చెప్పలేదు. బహుశా నెక్స్ట్ మరొక స్టేట్మెంట్ లో వాళ్ళు చెప్పొచ్చు. కానీ మనకు అర్థమవుతున్నది మాత్రం ఏంటంటే వీళ్ళు ఏదైతుందో వీళ్ళందరూ అరెస్ట్ అయ్యి అంటే చంపబడిండ్రు అనేది ఇక్కడ అర్థమవుతుంది. అది ఇది ఒక రకంగా ఇది రాజ్యాంగానికి వ్యతిరేకము, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకము. అంటే ఈ రకంగా చంపడం అనేది అవుతుందో ఇది ప్రజలందరూ కూడా నిరసిస్తుండ్రు. ప్రజలు దేశవ్యాప్తంగా కూడా ఇది వ్యతిరేకత ఇది పెరుగుతున్నది. కాబట్టి ఈ రకంగా భారత ప్రభుత్వం ఏదైతుందో అంటే శాంతి చర్చలు చేయాలనేది అంటే మార్చి నుంచి కూడా దేశవ్యాప్తంగా చర్చ జరిగినప్పటికీ ఎవరెంత మాట్లాడినప్పటికీ చర్చలు చేయకుండా కంటిన్యూగా ఎన్కౌంటర్ చేస్తూ ఈ రకంగా నిర్మూలించడం అనేది ఉందో, దానికి డేట్ పెట్టి నిర్మూలించడం అనేది ఉందో అది ప్రజానీకంలో పట్ల తీవ్ర వ్యతిరేకత వచ్చినప్పటికీ ఎవరేమనుకున్నా పర్వాలేదని చెప్పి ప్రభుత్వం చేయడము, బీజేపీ కేంద్ర ప్రభుత్వం కానీ, తర్వాత ప్రత్యేకించి ఇప్పుడు ఈ ఘటన సందర్భం కూడా ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు ప్రభుత్వం కూడా ఈ రకంగా ఎన్కౌంటర్, బూటకం ఎన్కౌంటర్ చేయడం అనేది ఉందో ఇది ఒక దుర్మార్గమైంది. ఇది ప్రజలు వ్యతిరేకిస్తున్నారు.